అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి మరొకసారి మూడు పథకాల డబ్బులను అయితే జమ చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు rythu bharosa pm kisan కింద మనకు పదహారు విడత రెండు వేల రూపాయలు, అలాగే పెండింగ్ డబ్బులు ఎవరికైనా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు సున్నా వడ్డీ అంటే రైతు రుణాలు తీసుకుని రైతు రుణమాఫీకి రైతు రుణాలు తీసుకుని ఎవరైతే సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ చెల్లించారో వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ. ఇలా ఈ మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ మూడు పథకాల డబ్బులు కూడా మనకు ఎలక్షన్ కోడ్ అనేది రాకముందే విడుదల చేశారు. కానీ చాలామందికి ఏంటంటే ఎలక్షన్ కోడ్ అనేది రావడం వల్ల డబ్బులు అయితే జమ కాలేకపోయింది. అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వారందరికీ కూడా తప్పకుండా మరొకసారి ఈ రైతు రుణమాఫీ కింద డబ్బులను అయితే జమ చేసిందనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న అర్హత ఉందో వారందరికీ కూడా ఈ సున్నా వడ్డీ కింద రైతు భరోసా కింద ఈ పథకాల మూడు పథకాల ద్వారా మరొకసారి అయితే డబ్బులు జమ చేస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఆ రైతులందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని ప్రతి రైతు కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.